దీంట్లో ఉంది యాక్చువల్లీ సో అపార్ట్ ఫ్రమ్ మై క్యారెక్టర్ మై క్యారెక్టర్ ఇస్ డెఫినెట్లీ గుడ్ అండ్ స్క్రిప్ట్ రియలీ వెరీ గుడ్ స్క్రిప్ట్ యాక్చువల్లీ ఇట్స్ వెరీ డిఫరెంట్ స్క్రిప్ట్ అండ్ కొంచెం లైట్ ఫీలింగ్ ఉన్న మూవీస్ నాకే ఇష్టం పర్సనల్గా చూడడం కంటే సో ఐ లైక్ ఈ గ్రిప్పింగ్ మూవీస్ థ్రిల్లర్ ఇవన్నీ నాకు ఇష్టమే కానీ కొంచెం లైట్ మూవీస్ ఉంటాయి చూడండి ఐఎమ్ ఫ్యాన్ ఆఫ్ బార్బీ మూవీస్ యాక్చువల్లీ అప్పుడు జస్ట్ ఇమాజిన్ లైక్ వాట్ కైండ్ ఆఫ్ మూవీస్ ఐ లైక్ సో ఫర్ మీ యాజ్ పర్సన్ నాకు ఇలాంటి బాగా కామెడీ ఉన్న మూవీస్ కానీ కొంచెం లైట్గా అలా ఏ ప్రాబ్లం పెద్దగా జరగదు ఇట్ విల్ బీ అ కామికల్ థింగ్ అంటే నాకు ఇష్టం పర్సనల్గా సో దాట్స్ ద మెయిన్ రీజన్ అపార్ట్ ఫ్రమ్ దాట్ ఐ లైక్ ద కాస్ట్ అండ్ క్రూ సో వెంకి నాకు నరేషన్ ఇచ్చినప్పుడే ఇది చెప్పారు హీ నో ఐ నో రోహిత్ వాస్ ఇన్ ద మూవీ ఐ నో శ్రీదేవి గారు వస్ ఇన్ ద మూవీ సో ఇట్ ఫెల్ట్ రియలీ ఫ్రెష్ కొత్తగా ఉన్నింది సో దాట్స్ ద మెయిన్ రీజన్ గతంలో మీరు సిస్టర్ క్యారెక్టర్ ప్లే చేసిన సినిమా సూపర్ హిట్ అయింది అండ్ నా ఆల్సో యుయోర్ ప్లేయింగ్ యాజ్ ఏ సిస్టర్ కదా సో దీని దీని ద్వారా ఆడియన్స్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారో అని అనుకుంటున్నారు వాట్ డ్యూ లైక్ ఇట్స్ ఇట్స్ డిఫరెంట్ బోత్ మూవీస్ ఆర్ వెరీ డిఫరెంట్ అండి బట్ కానీ అపార్ట్ ఫ్రమ్ మై రోల్ సిస్టర్ రోల్ వాట్ ఎవర్ ఐ డూ ఇన్ దిస్ ద స్టోరీ ఓవరాల్ బ్లెండ్స్ విత్ మై రోల్ సో నే నా కోసం సెపరేట్గా ఈ రోల్ ఈ దీంట్లో ఇది వస్తుంది ఐ మీన్ నేను అదంతా నేను చెప్పలేను ఇఫ్ ఇట్ కమ్స్ ఐమ్ వెరీ హ్యాపీ బట్ అపార్ట్ ఫ్రమ్ దట్ మై రోల్ బ్లెండ్స్ విత్ ద స్క్రిప్ట్ దాట్స్ ఆల్ ఐ నీడ్ ఐ డోంట్ టు రియలీ స్టాండ్ అవుట్ ఆర్ సమ్థింగ్ బ్లెండ్ అవ్వడమే ఇస్ అ ఓవర్ సక్సెస్ అని ఐ ఫీల్ ఆల్ ద వెరీ బెస్ట్ శ్రీదేవి గారు రోహిత్ గారు సార్ యాక్చువల్లీ లైక్ రామ్ కామ్ చేయడం కష్టమా లేదంటే సీరియస్ రోల్స్ చేయడం కష్టమా ఏది మీకు బాగా ఇది అనిపించింది డెఫినెట్గా రామ్ కామ్ సార్ సీరియస్ రోల్స్ ఆర్ మచ్ ఈజియర్ మోనోటోన్లో ఉంటే సరిపోతుంది బట్ దీస్ ఆర్ మచ్ టఫర్ అండ్ కన్విన్సింగ్ కూడా చాలా కష్టం అండి రామ్ కామ్స్ ఓకే సో దిస్ ఇస్ మచ్ టఫర్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ శ్రీదేవి గారు చాలా గ్యాప్ తర్వాత సినిమా ఒప్పుకున్నారు సో క్వాలిటీ పరంగా క్యారెక్టర్ పరంగా సినిమాలో ఎంత క్వాలిటీగా ఉంటుంది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంటుందా యూత్ఫుల్ గా ఉంటుందా మీరు రోల్ మొత్తం సినిమాలో యాక్చువల్ గా వచ్చి ఇట్స్ ఎంటర్టైనర్ విత్ యూత్ యూత్ అంటేనే ఫ్యామిలీ